Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఒక Natural Hair Dye remedy ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, న్యాచురల్ కూడా, అందరూ ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ ఫ్లవర్స్, ఈ మొక్కలు తెలిసే ఉంటుందండి. ఇది గడ్డి చామంతి అంటారు, అలాగే గాయపాకు అంటారు, డైజీ ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఇవి జనరల్గా రోడ్ సైడ్ పెరుగుతుంటాయి, అలాగే పొలాల్లో గట్ల మీద కూడా పెరుగుతుంటాయి. వీటి ఆకులు మనకి హెయిర్ డైగా యూస్ చేసుకోవచ్చు. అలాగే కాకుండా మనం ఈ మొక్కలోని ఫ్లవర్స్, మొక్క ఆకులు వేరే రకంగా కూడా మనకి యూజ్ అవుతాయి. ఈ వీడియోలో వీటి ఆకులు యూస్ చేసి మనం హెయిర్ డై ఎలా తయారు చేయాలో ఇన్స్టెంట్గా తెలుసుకుందాం. దీనికోసం మనం ఇట్లా ఈ ఆకులు తీసి సెపరేట్ చేసుకోవాలి మొక్క నుంచి. ఆకులు సెపరేట్ చేసి విడిగా ఉంచుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు వీటితో పాటు మనం వేరే కూడా యూస్ చేసుకోవాల్సి వస్తుంది. ముందుగా ఐరన్ కడాయి వేడి చేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత కలోంజీ సీడ్స్, ఆనియన్ సీడ్స్ అంటారు కదండి, ఉల్లి విత్తనాలు, అవి ఒక టీ స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ కలోంజీ సీడ్స్ రోస్ట్ అవుతుండగా మనం ఆమ్లా పీసెస్, డ్రై ఆమ్లా పీసెస్, ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అవుతుండగా మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి పలకాకు, ఈ గడ్డి చామంతి ఆకులు, అవి కూడా ఇందులో వేసుకొని సిమ్లో కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకొని అన్నీ బ్లాక్గా అయిపోవాలి, నల్లగా అయిపోయేలాగా మనం రోస్ట్ చేసుకోవాలి వీటిని. ఇవన్నీ ఇలా కలుపుతుండగా బాగా బ్లాక్ అవుతుంటాయి కదండి, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మనం ఈ ఆకులతో పాటు కలోంజీ సీడ్స్, ఉసిరి ముక్కలు కూడా వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ వేస్తున్నాం కదండి, ఇంకా పర్ఫెక్ట్గా మనకి 100కి 200% మంచి హెయిర్ డై పౌడర్ రెడీ అయిపోతుంది. చాలా బ్లాక్గా ఉంటుంది. ఒకసారి చూడండి మీరే, ఇది మనం మిక్సీ వేసిన తర్వాత ఎంత బ్లాక్గా ఉందో, స్కిన్కి కూడా స్టిక్ అయిపోతుంది, అట్లా ఉంది. చాలా పవర్ఫుల్ రెమెడీ ఇది.
ఈ పౌడరు మనం వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్కువ తయారు చేసుకుంటే కనుక ఎనీ ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి మనం స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా ఒక బౌల్లో కొద్దిగా తీసుకోవాలి. మనకి ఎంత అవసరమో అంత పౌడరు తీసి పెట్టుకోవాలి.
నా వాయిస్ కొంచెం క్లియర్గా లేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది కొద్దిగా, అందుకే బాగాలేదు, సారీ.
ఇప్పుడు ఈ పౌడర్లో మనం అలోవెరా జెల్ మిక్స్ చేసుకోవాలి. న్యాచురల్ జెల్ అయినా పర్వాలేదు, ఇంకా బాగుంటుంది. లేదంటే ఇట్లాగా ట్యూబ్లో మనకి స్టోర్ బాత్ ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు. నేను ఇదే వేస్తున్నాను. ఒక టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ మనం వేసిన పౌడర్ని బట్టి వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అలోవెరా జెల్ వేసిన తర్వాత వైటమిన్ ఈ క్యాప్సిల్ ఒక 3 to 4 drops మనం వేసిన డై పౌడర్ని బట్టి ఒక ఫుల్ క్యాప్సిల్ అంటే వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మన హెయిర్ డై ప్యాక్ రెడీ అయిపోయింది. Very powerful natural homemade hair dye pack ready అయిపోయింది. ఈ డై మీరు ఎక్కడ మీకు గ్రే హెయిర్ ఉంటుందో అక్కడ బ్రష్తో కానీ ఇలాగా ఫింగర్తో కానీ అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ అప్లై చేసిన తర్వాత 1 to 2 hours ఉంచి తర్వాత మైల్డ్ షాంపూతో వాష్ చేసుకోవాలి హెయిర్ని. ఈ హెయిర్ డై మీరు రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్ are 10 డేస్కి ఒకసారైనా వాడుతుంటే కొన్ని మంత్స్లో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. పర్మనెంట్ బ్లాక్ హెయిర్ వస్తుంది. ఇది 100% రిజల్ట్స్ ఇస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.